మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే వివాహం లేట్ అవ్వడం. ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా అసలు వివాహం ఎందుకు లేట్ అవుతుంది, వాళ్ళ జాతకంలో ఏ ఏ దోషాలు ఉండడం వలన వివాహం లేట్ అవుతుంది అనే విషయాలను తెలుసుకుందాం. అసలు ఎక్కువ శాతం మనం జాతకాలు ఎక్కడ చూపించినా సరే కుజదోషం ఉన్న వాళ్ళకి వివాహం లేట్ అవుతుంది అంటారు. అంటే ఏంటంటే కుజుడు అష్టమంలో కానీ షష్టమంలో కానీ వ్యయంలో కానీ ఉంటే దాన్ని కుజదోషం కింద చూపిస్తారనమాట. ఆ కుజదోషం ఉన్నప్పుడు వివాహం అనేది చాలా వరకు లేట్ అవుతూ ఉంటుంది. దానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఇరవై ఐదు ఏళ్ళు వచ్చేసరికి అది తెలిసిపోతుంది, చేస్తూ ఉంటారు. అయితే ఏంటంటే అంతకు మించి వయసు పెరిగిపోయినప్పటికీ కూడా, అంటే ఇరవై ఐదు ఏళ్ళు దాటేసి ముప్పై ఏళ్ళకి అలా వయసు పెరిగిపోయినప్పటికీ కూడా ఇంకా వివాహం అవట్లేదు అనేసరికి చాలామందికి అర్థం కాదనమాట. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వ్యక్తిగత జాతకంలో ఏమన్నా దోషాలు ఉన్నాయా అని వచ్చి అడుగుతూ ఉంటారు. అయితే ఏంటంటే వ్యక్తిగత జాతకంలో ఉండే దోషాల వల్లనే వివాహం ఎక్కువ శాతం లేట్ అవుతూ ఉంటుంది. అయితే ఏంటంటే సప్తమాధిపతి ఎప్పుడు కూడా వివాహ కారకుడు అవుతాడు. సప్తమం సప్తమం ఒకవేళ గ్రహం ఏది లేదనుకోండి, గ్రహం సప్తమంలో గ్రహం ఏమీ లేదు, ఖాళీగా ఉంది. అయితే ఏంటంటే సప్తమాధిపతి ఎవరయ్యారు ఇక్కడ సింహ లగ్నానికి తీసుకున్నప్పుడు, ఇది ఎలా సప్తమైందంటే మనం ఎగ్జాంపుల్గా ఇక్కడ సింహ లగ్నాన్ని తీసుకున్నాం. సింహ లగ్నాన్ని తీసుకున్నప్పుడు సప్తమం కుంభం అయింది. కుంభానికి అధిపతి శని అయ్యాడు. అంటే ఏంటంటే శనికి సంబంధించిన స్థానం మీకు సప్తమం అవడం వలన శని అంటేనే లేటు, శని అంటే లేట్ అవడం వలన మీకు వివాహం లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు సింహలగ్నం అయ్యి ఒకవేళ శని లగ్నంలో ఉండి శని సప్తమాన్ని చూసినా కూడా వివాహం లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే శనితో కేతువు కలిసిన, ఒకవేళ సప్తమంలో శనితో కేతువు కలిసినప్పటికీ కూడా వివాహం, సెటిల్మెంటు ఇవన్నీ కూడా చాలా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ సప్తమంలో శనితో రవి కలిసిన, శుక్రుడు కలిసిన, కుజుడు కలిసిన, అంటే ఏంటంటే పాపగ్రహాలు అన్నమాట. బుధుడు చంద్రుడు కాకుండా శుక్రుడు, కుజుడు, రవి ఇలాంటి గ్రహాలు కలిసినప్పుడు కూడా వివాహం లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే రెమెడీస్ ఏం చేయాలి అనే విషయాన్ని చెప్పుకునే ముందు అసలు ఈ లేట్ అవ్వడానికి ఈ గ్రహాలు మన మీద ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ని కలిగిస్తాయి అంటే, ఒక వ్యక్తి జాతకంలో ఒకవేళ అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఎవరైనా సరే శుక్ర గురులు వివాహ జీవితం పైన ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ఒకవేళ ఈ శుక్ర గురువులు నీచిపట్టినప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళ పరిస్థితి, అందమైన అబ్బాయి కావాలి లేదా అందమైన అమ్మాయి కావాలి, వాళ్ళ దృష్టి అంతా కూడా దాని మీదే ఉంటుందన్నమాట. వాళ్ళు వ్యక్తిగత మామూలుగా ఏదో అంటారు కదా, లోపల రూపం కన్నా బయట రూపానికి బాగా ఆకర్షితులు అవుతారు. ఇలాంటి అమ్మాయే కావాలి, ఇలాంటి అబ్బాయే కావాలి అనే దాని మీద ఎక్కువగా ఉండడం వలన వాళ్ళకి ఆ ఊ సెర్చింగ్లు చేస్తూ వివాహాన్ని వాళ్ళకు వాళ్ళే వాయిదా వేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఇది ఒక్కటే కాకుండా కొంతమందికి ఏంటంటే ఇలా శుక్రుడు కానీ గురువు కానీ నీచిపట్టినప్పుడు ఇది ఎక్కువగా ఆడవాళ్ళలో ఉండే లక్షణం ఏంటంటే అక్కడ అత్తపోరు కానీ ఆడపడుచు కానీ ఉండకూడదు. ఆ అబ్బాయి ఎక్కడో సిటీలో ఉండాలి, ఉద్యోగం చేస్తూ ఉండాలి. పెళ్ళైన తర్వాత ఒక నెలకో మూడు నెలలకో తీసుకెళ్ళిపోయి అమ్మాయిని అక్కడ పెట్టుకోవాలి, వాళ్ళిద్దరే కలిసి ఉండాలి. అక్కడ వీళ్ళ అబ్బాయి తల్లిదండ్రుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఏం ఉండకూడదు అనే దృష్టితో ఉండడం వలన వివాహాన్ని చాలా లేట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. దీనికి కూడా కారణం ఏంటంటే గురుబలం అమ్మాయి జాతకంలో సరిగ్గా లేకపోవడం, లేదా అబ్బాయి జాతకంలో శుక్రుడి బలం లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా వివాహం బాగా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు గురుచంద్రులు ప్రభావం కూడా వివాహం మీద ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ పాపస్థానాలైన ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో గురుచంద్రులు ఉన్నప్పుడు కూడా వివాహం అనేది బాగా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే శుక్రుడు పాపగ్రహాలతో కలిసినప్పుడు అంటే అంటే శుక్రుడు కేతువుతో కానీ, శుక్రుడు కుజుడితో కానీ కలిసి, రాహుతో కానీ కలిసినప్పుడు ఏంటంటే వీళ్ళకి ఎఫ్ఐఎస్ అనమాట, ఎక్కువగా ఎఫ్ఐఎస్ ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళని చేసుకుందామని ఎక్కువగా ఆగిపోతూ ఉంటారనమాట. అలా ఆగిపోయి ఎలా అయినా సరే వాళ్ళని దక్కించుకోవాలి, వాళ్ళని చేసుకోవాలని భ్రమలో ఉండి చివరికి వచ్చేసరికి వాళ్ళకి వీళ్ళకి సెట్ అవ్వక ఎవరో ఒకరిని చేసుకుంటూ ఎవరో ఒకరిని తప్పక చేసుకుంటారనమాట. వీళ్ళు ఏంటంటే కనీసం ముప్పై రెండు ముప్పై మూడు వచ్చిన తర్వాతే వివాహం చేసుకునే అవకాశం ఉంటుంది. ఎవరికైతే శుక్రుడితో కేతువు కానీ, రాహువు కానీ, కుజుడు కానీ కలిసి ఉంటారో వాళ్ళకు మాత్రం అనుకున్నట్టుగా వివాహం అవడం చాలా వరకు భ్రమే అని ముందే తెలుసుకోవాలి. ముందే తెలుసుకుని ఈ శుక్రుడితో కుజుడు, శుక్రుడితో కేతువు, శుక్రుడిలో రాహు ఉన్న వాళ్ళు వివాహానికి తొందరగా పూనుకుంటే మంచిది. లేదంటే మీరు కోరుకున్న వ్యక్తితో మీ వివాహం జరగడం అనేది దాదాపు చాలా వరకు అసాధ్యం అన్నమాట. అది తెలుసుకునేసరికి మీ వయసు ముప్పై దాటేసి ముప్పై రెండుకు ముప్పై ఐదుకు వెళ్ళిపోతుంది. అప్పుడు కాంప్రమైజ్ అయ్యి ఎవరికి ఎవరొకరిని వివాహం చేసుకుంటారు. అయితే వాళ్ళతో ఏంటంటే మీ మనసులో ఉన్నది ఒకరు, చేసుకున్నది ఒకరు అవడం వలన వాళ్ళకి సరైన ఆనందాన్ని, తృప్తిని కలిగించకపోవడం వలన వివాహం అయిన తర్వాత కూడా వాళ్ళ జీవితం అనేది అస్తవ్యస్తంగా, అడ్డదిడ్డంగా వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వివాహం ఆలస్యం అవ్వకూడదన్నా, వివాహంలో ఇబ్బందులు రాకుండా చక్కగా ముందుకు వెళ్ళాలన్నా సరే సప్తమాధిపతి అంటే సప్తమ స్థానాన్ని తీసుకోవాలి మీరు. ఏ లగ్నమైనా సరే, నేను సింహలగ్నాన్ని తీసుకున్నాను కాబట్టి సింహలగ్నానికి సప్తమ కుంభం అయింది కాబట్టి ఈ సప్తమాధిపతి ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రాధిపతికి జపం చేయించుకోవడం, లేదా సప్తమంలో ఏదైనా గ్రహం ఉందనుకోండి, ఆ గ్రహం ఉన్న నక్షత్రం ఉంటుంది కదా, ఆ నక్షత్రాధిపతికి జపం చేయించుకోవడం, పూజలు చేసుకోవడం వలన వివాహం తొందరగా అవడమే కాకుండా మనం ఎవరినైతే చేసుకుంటున్నామో వాళ్ళకి మన మీద ఒక అట్రాక్షను, ఎఫెక్షను ఉండే అవకాశం ఉంటుంది. అది అందంతో కానీ మన ఆస్తులతో కానీ సంబంధం లేకుండా వాళ్ళ సంసార జీవితం అనేది ఆనందంగా ఉంటుంది. అలా కాకుండా మీరు వివాహంలో ఈ ఆనందాన్ని, సంతోషాన్ని, ఇద్దరి మధ్య ఆకర్షణ కాకుండా చుట్టూ ఉన్న వాతావరణాన్ని, ఆ ఇంట్లో పెత్తనం రావాలనో, లేకపోతే సింగిల్గా ఉండాలనో, మొగుడు నా చుట్టూ తిరగాలనో, లేకపోతే భార్య నా చుట్టూ తిరగాలనో, ఇలాంటి పనికిమాలిన ప్రియారిటీలకు గనక ఎక్కువ వాల్యూ ఇస్తే సంసార జీవితంలో చాలా డిస్టర్బెన్స్లు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రాహు సప్తమంలో ఉన్న, కేతు సప్తమం ఉన్నా సరే వివాహం తొందరగా లేట్ అయ్యే అవకాశం ఎక్కువగానే ఉంటుంది. ఒకవేళ తొందరగా అయినప్పటికీ కూడా ఆ వివాహంలో చాలా డిస్టర్బెన్స్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా రెమెడీ అనేది, వివాహ జీవితం అనేది నూరేళ్ల జీవితం కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి. డబ్బు అనేది తర్వాత అయినా వస్తుంది. కొంతమంది ఏంటంటే సెటిల్ అయినాక వివాహం చేసుకుంటానంటారు. సెటిల్ అనేది మన చేతిలో ఉండదన్నమాట. కొంతమందికి పెళ్ళైనాక సెటిల్ అవుతారు, కొంతమందికి పిల్లలు పుట్టినాక సెటిల్ అవుతారు. ఏంటంటే ఇప్పుడు కూడా రాహుకేతువులు ఉంటారు మనకి. రాహుకేతులు లగ్నాన్ని బట్టి, రాహుకేతులు ఉన్న స్థానాన్ని బట్టి ఈ ఇన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళిద్దరూ వదిలేస్తారు. వాళ్ళిద్దరూ వదిలేసిన తర్వాతే మనకి, అది వేరే వీడియోలో చెప్తాను, అప్పుడే సెటిల్మెంట్ స్టార్ట్ అవుతుంది. మన ఉద్యోగం జరగాలి, వివాహం జరగాలి, అలాగే సెటిల్మెంటు జరగాలి. అవి దేన్ని ఆపకూడదు. ఒకవేళ మీరు నలభై ఏళ్ళకి అద్భుతంగా సెటిల్ అయినప్పటికీ కూడా అప్పుడు వివాహం చేసుకుంటే ఏం చేస్తారు అని నేను అన్నగాని దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదని చెప్తున్నాను. కాబట్టి సెటిల్మెంట్కి వివాహానికి ఎప్పుడూ ముడిపెట్టకూడదు. వివాహం చేసుకున్న తర్వాత కూడా ఒక ఐదారేళ్లకి భార్య ద్వారా భర్తకి, భర్త ద్వారా భార్యకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వివాహం చేసుకొని కాగానే కలిసి వస్తుందంటే అర్థం ఏంటంటే, ఏదైతే శృంగార జీవితం ఉంటుందో ఈ శృంగార జీవితం వలన ఒకరి కర్మలు ఒకరికి ట్రాన్స్ఫర్ అవుతాయి, ఒకరి జాతకం ఒకరి మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇలా ఇంపాక్ట్ చూపించడం వలన కలిసి రావడం అనేది జరుగుతుంది. కొంతమంది దురదృష్టవంతులు అదృష్ట జాతకురాలను చేసుకుంటే తప్పకుండా అదృష్టం అనేది పట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చేస్తున్న తప్పులు చాలా వరకు ఏంటంటే, ముందే వాడికి ఒక యాభై కోట్లు ఉంటే లేకపోతే పది కోట్లు ఉంటేనో మన అమ్మాయిని ఇచ్చేస్తే ఆడేదో మన అమ్మాయిని బాగా చూసుకుంటాడనే భ్రమలో బతుకుతున్నారు. కాదు, వాడికి ఐదు ఆరు ఏళ్ళ తర్వాత అన్నీ తగలేయచ్చు. ఏమీ లేనివాడికి మేము అమ్మాయిని ఇచ్చినాడు ముందు ముందు బాగా బాగుపడవచ్చు. అది తలరాత ప్రకారం వెళ్తుంది తప్ప మీరు ఊహించుకుని చేసే వివాహాలు ఏదో ఒక నైంటీ పర్సెంట్ కరెక్టే కాదనమాట. ఒక టెన్ పర్సెంట్ మీరు అనుకున్నది జరగచ్చు తప్ప ఏదైనా కలిసి రావాలి. ఒకళ్ళు ఇచ్చిన కట్నాలు, ఒకళ్ళు తెచ్చిన కట్నాలు కొంతవరకే ఉంటాయి. మన జీవితంలో మనం బాగా వృద్ధిలోకి రావడానికి చేసే ప్రయత్నాలు, చెట్టు మనం పెట్టాలి, ఆ కాయలు ఎప్పుడు జీవితాంతం కాస్తూ ఉండాలి. అంతే తప్ప ఎవరింట్లో తెచ్చిన పళ్ళు ఎన్ని రోజులు కొన్ని ఎన్ని రోజులు ఉంటాయి చెప్పండి? అవి ముగ్గుపోతాయి, పాడైపోతాయి. కాబట్టి వివాహానికి కెరియర్కి ముడి పెట్టకూడదు. మీకు నచ్చిన వ్యక్తిని, మనకు వచ్చిన వ్యక్తిని ఒక ఇరవై ఐదేళ్ళు, ఇరవై ఆరు ఏళ్ళు, ఇరవై ఏడు ఏళ్ళు, ముప్పై ఏళ్ళలోపు వివాహం చేసుకోవడం చాలా మంచిది. వివాహంలో సమస్యలు వస్తున్నాయన్నా, వివాహం లేట్ అవుతుందన్నా మీరు వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకుని సప్తమాధిపతి ఉన్న నక్షత్రానికి సంబంధించిన రెమెడీలు చేసుకోండి, చాలా చక్కగా ఉంటుంది.